राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
ఉమా నాగలింగేశ్వర స్వామి devalayam నాగవరంలో ఉన్నాము. నిజంగా nagadevatha ఎక్కడ ఉంటుందో కానీ దేవతలందరూ స్త్రీమూర్తులందరూ అక్కడ ఉంటారు. ఆ గుడి అంతా కలకలలాడుతుంది. ఇప్పుడు ఈ మధ్యాహ్నం సమయంలో కూడా ఇంతమంది భక్తులు ఇక్కడ ఉన్నారు అంటే nagadevatha ఆశీర్వాదం వాళ్ళ మీద పరిపూర్ణంగా ఉన్నట్టు. దుర్గా ప్రసాద్ స్వామీజీ గారు వారు గత 50 ఏళ్లుగా ఈ తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుండి యువతకు అందరికీ హనుమత్ దీక్ష మాలలు వేయిస్తున్నారు. ఈ యువత అందరూ ధర్మ మార్గంలో ఉండాలి, భక్తి మార్గంలో ఉండాలని చెప్పేసి 50 ఏళ్లుగా హనుమత్ దీక్ష, అందుకే సవ్యంగా బాగుంటున్నారు. లేకపోతే తోవదప్పి ఎటో వెళ్ళిపోయేవాళ్ళు. దుర్గా ప్రసాద్ స్వామీజీ గారి చేసుకున్న సంకల్పం. కోటి hanuman chaleesa పారాయణ మహాయజ్ఞం చేస్తున్నారు. అది తిరుపతిలో జనవరి 21వ తారీఖు పొద్దున 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు హిందూ ధర్మం ఛానల్లో అది ప్రత్యేక ప్రసారం అవుతుంది. ఎవరైనా ఆ మహాయజ్ఞంలో పారాయణం చేసి పాల్గొనాలనుకుంటే ఇలా మీ దేవాలయంలో అయినా కానీ మీ ఇళ్లలో అయినా కానీ మీరు కూర్చొని 11 వీలవుతే 108 పారాయణం చేస్తారు.
hanuman chaleesa పారాయణం ఎన్నిసార్లు అన్నది మనం కౌంట్ చేసుకోవాలి. ఎన్ని గంటలకు అంటే మనం అందరూ ఒక టైం అనుకొని స్టార్ట్ చేసుకొని అవసరమైతే ఇక ఇక్కడే కూర్చొని 108 సార్ల, 21 సార్ల, 51 సార్ల ఎంతమంది అది కౌంట్ చేసి మళ్ళీ మనం వాళ్ళకి చెప్పాలి. గోత్రనామాలన్నీ కూడా ఇస్తే మన పేరున తిరుపతిలో పూజ చేస్తారు. మనం కూడా తిరుపతి వెళ్ళి పారాయణం చేసినట్టుగా ఆ విధంగా సంకల్పం చేస్తారు. అందుకని మీరు మీ తరపున మీ కుటుంబంలో, మీ ఫ్రెండ్స్, మీ చుట్టుప్రక్కల, మీ కాలనీలలో ఉండే వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పండి. అందరి పేర్లు గోత్రాలు ఇవ్వాలి.
స్వామి గారి పేరు కమలేష్ దాస్ మహారాజ్, ayodhya వాసులు. గత 20 ఏళ్లుగా వాళ్ళు సన్యాసం తీసుకుని చాలా చాలా మఠాలకి మఠాధిపతిగా చేస్తూ ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు శుభదినం. తెలుగు మనం రావట్లేదు కానీ ప్రయత్నం చేసుకుందాం, పర్వాలేదా? భారతం ఉంటుంటే స్వీకారం చేసుకోవాలి, లేకుండా కోపం రావద్దు.
మన కిషోర్ స్వామి చాలా మంచిగా పని చేసుకొని నడుస్తుంటారు రోజు, ఎవ్రీడే. ఏ గుడి ఆ గుడి ఆ గుడి మొత్తం.
దుర్గా ప్రసాద్ స్వామీజీ.
దుర్గాప్రసాద్ స్వామీజీ tirumala tirupati దేవస్థానం కలిసి మన కోటి hanuman chaleesa పారాయణ చెయ్యాలి ఒక చెప్పారు అక్కడ tirumala tirupati సంకల్పం. కోటి hanuman chaleesa పారాయణ చేయడం చాలా కష్టం కదా, ఎట్లా చేయాలి? కోటి మంది తోటి ఒకటి ప్లేస్లో చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో చేసుకుంటే చెయ్యాలి. సరే, ఒక్క ప్లేస్లో కూర్చుంటే చాలా కష్టం కదా, కోటి మంది ఎక్కడ కూర్చుంటారు, దానికి ఎవరు వస్తున్నారు అసలు? కానీ సపోజ్ కోటిని 2 కోటి మంది వస్తున్నానికి తయారు ఉంటారు. ఇప్పుడు వస్తే మంచిగా భోజనం పెట్టండి, మంచిగా ఏర్పాటు చేయండి, మంచిగా వస్తున్నారు. కానీ ఒక్కసారి కోటి మంది చేసుకుంటే తర్వాత ఏంటి, హాయిగా పారాయణ చేసుకొని భోజనం చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి అయిపోయింది కదా. కానీ కోటి మంది కోటి ప్లేస్లో చేసుకుంటే, కోటి ఇంటికి ఒక ఒక hanuman chaleesa పారాయణ చేసుకుంటే ఏమవుతుంది, నేను కూడా చేశాను. అక్కడ కోటి మందిలో లోపల మీరు చేసుకుంటే ఏమవుతుంది, అక్కడ వెళ్ళి చేశాను, ఎంత భావన రావట్లేదు. కానీ మనమే ఇంటికి చేసుకుంటే ఏమవుతుంది, కొద్ది ఇంటికి కూడా పవర్ వస్తుంది, అవేర్నెస్ వస్తుంది. మీ కూడా చెప్పడానికి ఆనందం అవుతుంది. దుర్గాప్రసాద్ స్వామీజీ మన ఒక ఏర్పాటు చేశారు, నేను కూడా చేశాను. సో మీ కూడా ఎంత ఫలం వస్తుంది. ఒక మీ స్వయం చేసుకుంటే ఏమవుతుంది, 1 2 పారాయణ చేసుకోవచ్చు hanuman chaleesa. కానీ కోటి మంది తోటి ఒక్క సమయంలో అని కోటి మంది చేశారు, మీ ఫలం వస్తుంది. అని కోటి hanuman chaleesa చేశారు మీరు కదా. మీ ఒకటి చేసుకుంటే చేశారా, చేశాను స్వామి, ఎక్కడ 2 3 చేశాను. కానీ కోటి అనే సాగరంలో మీ స్నానం చేసుకుంటే ఏమవుతుంది, స్నానం ఒకటి కదా, అక్కడ చేయవచ్చు, ఒక నదిలో చేయొచ్చు, నల్ కింద చేయొచ్చు. కానీ సాగరంలో చేసుకుంటే ఏమవుతుంది, సాగరంలో స్నానం చేసుకొని వచ్చాను, ఒక ఆనందం వస్తుందా లేదా? అంతే. కోటి hanuman chaleesa పారాయణ సమయం నేను కూడా చేశాను, ఒక గుర్తు పెట్టుకుంటానికి అవసరం ఉంది కదా. సో అట్లా మన 21కి మీ ఎంతమంది వచ్చారు, ఒకటి ఒకటి మందిగా ఇంకా కొద్ది ఒక్కరోజు కదా, ఒక్కొక్క ఫ్రెండ్ ఉంటాయి కదా, ఒక్కొక్క మంది తీసుకుంటే ఆయన చెప్పండి, ఒక మంది ఈ మొత్తం రోడ్ జామ్ అవుతుంది అసలు అని. ఆ సమయంలో ఒక సమయంలో కూర్చొని అని మీ hanuman chaleesa పారాయణ చేసుకుంటే ఎంత ఆనందం అవుతుంది. ఆ ఏరియాలో కూడా అవేర్నెస్ వస్తుంది. మన ధర్మకర్తకి కూడా ఆనందం వస్తుంది, ఇప్పుడు వరకు ఎంత చేయలేదు అని ఎంతమంది వచ్చారు కదా, ఆయన కూడా ఆనందం వస్తుంది. వస్తుందా లేదా? మీ కూడా వస్తుందా లేదా? ఈ గలీలో వస్తుందా లేదా? ఎవరు చేయలేదు రాలేదు అని చూపిస్తున్నాడు నా పైనుంచి బిల్డింగ్ ఏం చేస్తున్నాడు, ఏమవుతుంది? అది కూడా అవేర్నెస్ ఉందా లేదా? అంతే లేదా? ఆయన కూడా అవేర్నెస్ వస్తుంది, అంతమంది ఎక్కడి నుంచి వచ్చారు. బాకీ రోజు చూసుకుంటే 15-20 మంది వస్తున్నారు, కానీ ఈ రోజు ఏం ఫంక్షన్ ఉన్నాయి అని hanuman chaleesa లో వింటే ఆయన కొద్ది మైక్ పెట్టుకుని ఏమవుతుంది తెలుసా? సంకట్ కటే మిటే సబ్ పీరా, జో సుమరే హనుమత్ బలవీర. సో ఇప్పుడు రెండో అవకాశం ఉంది మనకు. ఫస్ట్ ధనుర్మాసం ఉంది, మార్గశీర్ష మాసం ఉంది, తర్వాత రాముడు వారికి 22కి ప్రతిష్ఠ అవుతుంది. చూడండి, hanuman chaleesa ఫస్ట్ రావాలా వద్దా? హనుమాన్ వస్తే రాముడు వారు వస్తున్నారు. యత్ర యత్ర రఘునాథ్ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి చెప్తే కదా. సో అట్లా సపోజ్ సాయిబాబాకి రావాలి, మన ఆయన జో వాహనం ఉంది ఎక్కడ ఉండాలా? ఫస్ట్ సాయిబాబా వస్తున్నాడు. అక్కడ నంది ఉంటుంటే శివుడు ఉంటాడు. అంటే రాముడు వారు రావాలి అంటే ఏం చేయాలి? హనుమాన్ ఉండాలి. అంటే చూడండి, ఒక సమావేశం ఎట్లా ఉంటాయి? 21 కోటి hanuman chaleesa పారాయి ఉంది అని నెక్స్ట్ డే రాముడు వారు వస్తున్నారు. మరి ఎక్కడ ఉందా లేదా? చమత్కారం ఉంది లేదా? ఉన్నాయి కదా. సో మన కూడా భగవంతుడు కొద్దిగా మన అవకాశం ఇచ్చారు, నేను వస్తున్నాను, మీ ఆ రోజు hanuman chaleesa చెప్తే రాముడు గారు కొద్దిగా గుర్తుపెట్టుకున్నాడు. రామ లఖన్ సీత మనబసియా. రామ ఎక్కడ కూర్చుంటాడు? ఆంజనేయ స్వామికి హృదయంలో. సో ఆంజనేయ స్వామిలో మీ గుర్తు పెట్టుకుంటే ఆ రోజు ఆటోమేటిక్ రాముడు వారు వస్తున్నాడు. వస్తున్నా లేదా? సో అట్లా మన చాలా పెద్ద అవకాశం ఉంది అని ఈ అవకాశం కొద్ది గుర్తు పెట్టుకొని 21కి తప్పకుండా ఎంత జనం అక్కడ వస్తే తీసుకురావాలి. ఎంతనా ఉంటే ఒక్క టైం, 2 టైమ్స్, 3 టైమ్స్, ఏ ఇష్టం మీకు చేయండి. తర్వాత సాయంత్రం కొద్ది ఆలోచన చేయండి, ఈరోజు నేను ఏం చేశాను, ఆనందం వస్తుంది. వస్తుందా లేదా? అట్లా సో ఈ సందేశం చెప్పడానికి కిషోర్ గారు అక్కడ తీసుకుని నన్ను తీసుకువచ్చారు అని చాలా మంచిగా ధర్మకర్తకి చాలా చాలా ధన్యవాద్. మీరు ఎంత మంచిగా ఆ కాలనీలో ఎంత మంచిగా గుడి ఏర్పాటు చేశారు. ఒక మహాభారత్లో భీష్మ పితామహ ఉన్నాడు.
ఆయన ఫైటింగ్ చేయలేదు కదా, ఎక్కడ ఉన్నారు ఆయన? వానశయ్యంలో ఉంటారు పాపం. 370 వానం ఉంది ఆయన మొత్తం శరీరానికి. పాపం 58 రోజు ఆయన పట్టుకుంటారు, కానీ చచ్చిపోలేదు లేదా కదా. లాస్ట్లో ఎవరు వచ్చారు ఆయన దగ్గరికి? కృష్ణుడు వచ్చారు. అయ్యా ఏమైంది మీకు? బాగుంది స్వామి. బాగుందా? 58 రోజు మీ పట్టుకున్నారు ఈ బాణంలో అని బాగుందా? చాలా బాగుంది స్వామి. ఎందుకంటే మీ ఫైటింగ్ చేస్తున్నారు రథంలో కూర్చొని నేను చూసి చూసి ఆనందం మనకు వస్తుంది. కలవు నామ సంకీర్తన సర్వ పాప ప్రణాళిక. నామస్మరణం చేసుకుంటే బాడీలో ఒక ఆటోమేటిక్ పవర్ క్రియేట్ అవుతుంది. చూడండి, పూజ చేయాలి, అభిషేకం చూడాలి, మంత్ర వినాలి, వేరే ఉన్నాయి. కానీ మీరు స్వయంగా నామస్మరణం చేసుకుంటే ఆ సమయంలో చూడండి, అభిషేకం చూడండి, పూజ చూడండి. అదే మీకు ఇప్పుడు సాయిబాబాకి హారతి స్టార్ట్ అవుతుంది. అయిన తర్వాత ఆ సమయంలో చూడండి బాడీలో ఏమవుతుంది కదా. హారతి చెప్పేసి చెప్పైతే ఒక క్రియేట్ అవుతుంది. కానీ 58 రోజు అక్కడ చూసి స్వామి చూసి వచ్చారు, బాగుంది చెప్పేసి, సరే ఎక్కడ వెళ్ళాలి మీరు ఇప్పుడు, మహాభారత్ అయిపోయింది కదా, మీతోటి రావాలి అని చెప్తున్నారు. కాయన వాచ మనుషేంద్రియర్వా బుద్ధ్యాత్మనాభ ప్రకృతి స్వభావ కరోమి యజ్ఞం సకలం పరస్మై నారాయణేతి సమర్పయ. ఈ అవకాశం ఇచ్చారు మనకు. 21కి మంచిగా ఏన సంఖ్య ఎక్కువ ఉండాలి, ఎవరన్నా చదివి రాలేకుండా రావాలి. చెప్పండి రండి, పర్వాలేదా కదా. సో ఎక్కువ 21 రోజుకి ఆదివారం ఉంది, అందరికీ ఇంటిగా పిల్లలకు కూడా తీసుకురావాలి. నేనే మేము ఒకటి వచ్చేస్తే ఆయన కూడా రెడీ కొద్దిగా అలంకారం పెట్టుకొని అక్కడ తీసుకెళ్ళండి, చదవండి, ఆనందం అవుతుంది, అవేర్నెస్ వస్తుంది. తర్వాత భగవంతుడి చేతిలో ఉంది కదా.
jai hanuman, జై jai hanuman.
ఇందులో ఆదివారము, రవివారము, ఏకాదశి, ధనుర్మాసము స్వామివారి చాలా విశిష్టమైన దుర్గాప్రసాద్ స్వామీజీ వారి ఆ సంకల్పము మనం అందరం కలిపి మహాసంకల్పంగా మార్చాలనేది చేయాలనేది.
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
Dharmasamsthapanaर्थाय సంభవామి యుగే యుగే.